చెప్పండి, ఏంది కామెంట్లు అవి? కొట్టుకుంటే కొట్టుకున్నారు, వీడియోలు ఎందుకు తీస్తున్నారు మరి మీరు?
అంతే, దానికి ఆయన ఈగో హట్ అయ్యి ఆయన ఏమేమో చేసిండు.
ఇప్పుడు మరి వాడు రాలేదంటే బ్యాడ్ పేరు వీడికే కదనే మరి.
మాటలతోనే కొంచెం మోటివేషన్ అయ్యి అందులో ఫీల్డ్కి వెళ్ళి బయటకు వచ్చిన
వీడు అంత పెద్ద మోటివేటరా?
మా చెప్పిండట.
ఏమో మరి
కాఫీ షాప్లో కూర్చున్నప్పుడు ఆమె నాకు ప్రపోజ్ చేస్తే ఇటువంటి నాకు సెట్గా నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది నీకు తెలుసు అని చెప్పేసి అవన్నీ.
కాఫీ షాప్ ఎందుకు పోయినావా మాతోని?
ఇప్పుడు నువ్వు అలవా అన్నా, నువ్వు అలవా?
ఎందుకురా? నేనేం చేయాలి నాయన అసలు? ఎంత ఏదైనా ఒక సీరియస్ వీడియో ఏదైనా పెద్దది కొడదామని కూడా దాని కింద ఇవన్నీ పక్కన పెట్టాను.
మళ్ళీ
ఫస్ట్ SaiSana కలుపుకుంటున్నాను.
కలిసిపోయింది ఈ నా జీవితం.
ఇప్పుడు ఏంది మంచిగా ఉంటారా ఉంటారా?
ఆమె మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటాను, నేను ముందే చెప్తున్నా.
నువ్వు మంచిగా ఉంటావు,
మంచిగానే ఉంటా అన్నాడు, మంచిగా ఉంటే
చూసినావా?
ఇప్పుడు I love you చెప్పింది అన్న వీడియోలో.
Crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy feeling.
ఉండాలంటే ఈగోలు పక్కన పెట్టాలి.
మన ముద్దు పెట్టు
ఎవరితో ఏం మాట్లాడుతుందిరా ఇది?
హలో గురు, ప్రేమ కోసమే అంటూ ఐసు పెట్టి చెయ్యలేవు నన్ను మోసమే.
ప్లీజ్.
తీయని అల్లరి నీ వల్లేనంటూ my world is flying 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 flying.
ఎక్కువ దేన్ని ఎఫెక్ట్ అవుతున్నారు పబ్లిక్? ట్రేడింగ్ యాప్స్, ఇన్స్టాగ్రామ్లో డబ్బులు పంపించడం ఇవి జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా SRTeam నుండి ఇలాంటివి రావద్దు. ఇప్పుడు నీకు ఫేమ్ ఉంది కాబట్టి బయటికి వెళ్ళి బతుకుదాం అనుకున్నా బతకొచ్చు, అది నీ ఇష్టం.
నేను పోయే రోజు అంటేనే మనం ఇద్దరం విడిపోవాలి. అయితే నీదన్న పానం పోవాలి, అయితే నాదన్న పానం పోవాలి.
పది జన్మలకు ఒకటవుతాము నా కలి చూసి.
అంటా it's me crazy sir. నేను ఎందుకు చెప్తున్నా నాకే తెలియదు. రిషి అన్నాడు పైకి వెళ్ళారు, కెమెరా పెట్టారు, వస్తున్నా సాయిగడ్ సంగతి ఏందో సనా సంగతి ఏందో, ఎన్ని రోజులు ఇట్లా లొల్లులు పెట్టుకుంటారు, దిగకుండా ఇలా ఎక్కువ అయిపోయింది అన్నాడు. వస్తాడు ఈ తమ్ముడు సంగతి ఏందో తెలుస్తాడు, అక్క సంగతి కూడా అవుతుంది నాకు తెలిసి. మా అక్క నవ్వుతుంది.
నన్ను ఏమన్నాడు అన్న, అన్నకు తెలుసా అండి?
అవును ఏం తెలుసు, నా తొక్క తెలుసు. నువ్వే ఈగ చూపించినావు నీ అమ్మ లాస్ట్ వీడియోలో.
నేనేం చూపించలేను, ఆడే తిరిగిండు అమ్మాయిలతోటి, నేను తిరగలేను.
మంచిగా వీడియోలు చేస్తారు కలిసి. అమ్మాయిలతో వాడు కూడా తిరగలేడు, కథలు దెంగకు. ఇప్పుడు ఆలోచన ఫోన్ మాట్లాడితే నువ్వెందుకు ఫోన్ మాట్లాడి ఆ పిల్లని నువ్వు బయటికి లాగినావు మళ్ళా?
అవును ఫోన్ మాట్లాడిండు కదా తప్పే. మరి ఈయన కూడా పెట్టిండు కదా, నాకు తెలియలేదు, ఈయన కూడా పెద్ద వీడియో పెట్టిండు కదా, ఇంత పెద్దది లవ్ you అని.
ఆమె లవ్ you అన్నది, ఈమె సారీ, మళ్ళీ తప్పు నాదవుతుంది.
సో వాడు మాట్లాడుతున్నాడు, అందుకే తమ్ముడు కూర్చున్నాడు సిన్సియర్గా.
ఇయ్యండి మీ తమ్ముడికి ఫోన్ మాట్లాడతాడేమో.
తమ్ముడు
నాకు నిద్ర వస్తుంది, నిద్ర లేదు.
నాకు ఎందుకంటే చెంపలు పగులుతాయి అనిపిస్తుంది.
ఎందుకు అవుతా? నేను ఏం తప్పు చేసిన?
తప్పు చేసినవురా, చేసినవురా.
చేయలేను బ్రో. ఎవరి దగ్గర ఎప్పుడు
ఎవరి దగ్గర ఎప్పుడు అవేనారా? ఎవరి దగ్గరికైనా ఏం చేసి
అదే మైండ్ సెట్లు ఉంటే అవే అవే మాటలు వస్తాయి.
అవే మాట్లాడే రిషి ముందు, సరేనా?
అప్పుడు కానీ గుంజి కొడతాడు, అప్పుడు నువ్వు ఎంత సంతోషపడతావు.
పాపం రాణి వాయిస్ పోయిందని ఎవ్వడికి బాధ లేడు, ఇన్ని మాట్లాడుతున్నాం మనం.
పిలుస్తున్నారు నాని పాపం.
ఓకే ఓకే అయితే బాయ్ ఏం సంతోషం ఈరోజు పోయి బిర్యానీ తింటాను.
రాగానే సాగానే పల్లె సనాకు సంతోషం. సాయిగాని కొట్టినామన్నా, నేను కూడా సాయిగాని తిట్టినా అన్న కూడా గుద్దాలి కదా.
అంత లేదు, నన్ను ఎందుకు గుర్తున్నా? నేను తప్పు చేసిన?
హాయ్ బ్రో.
బాయ్.
చెప్పండి ఏంది కామెంట్లు అవి
ఏం తప్పండి, తప్పు పెట్టిరా?
మీ గురించి? తప్పు కాదు, మీ గురించి ఏం కామెంట్లు వస్తున్నాయి?
ఆమెకి చెప్పాలి నా, నేను అన్నిట్లలో తగ్గినా, ఆమె తగ్గినప్పుడు నేనేం చేస్తా?
అన్న ఇగో
కాదురా, నాకు ఒకటి అర్థం కాదు, కొట్టుకుంటే కొట్టుకున్నారు, వీడియోలు ఎందుకు తీస్తున్నారు మరి మీరు?
నేను తీయలేను, స్టార్ట్ చేసింది వాళ్ళు తెలుసుకో అన్న.
ఫస్ట్ ఆయన స్టార్ట్ చేసిండు, ఆమె లవ్ you చెప్పింది. అప్పుడు ఆయన స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ వీడియో నేను వాళ్ళ ఇంటి దగ్గరకు పోయినా.
మరి లవ్ you ఏంది? ఎవరు అమ్మాయి?
వాళ్ళు
సనా వాళ్ళ ఫ్రెండ్
ఎవరు లవ్ you చెప్పింది?
ఫస్ట్ మొత్తం అన్న ఒకసారి చూడు నా వీడియోలు అన్నీ. ఇప్పుడు
అరే నేను మీ వీడియోలు చూడడమే మానేసినారా? చెప్పు.
ఇగో ఫస్ట్ ఏమైంది తెలుసా, నా యానివర్సరీ నాకు విషెస్ చెప్పలేడు. సరే అని లైట్ తీసుకొని నేను సింగిల్ ఒక వీడియో కొట్టిన. దాని తర్వాత ఏమైంది, ఆ పిల్ల నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి
యానివర్సరీ ముందు వీడియోలు రెండు ఉన్నాయి, అవి అడుగు.
ఆ రెండు వీడియోలు ఏమైంది,
ఒకటి ఇది సింగిల్ బ్రేకప్, అంటే బ్రేకప్ అని కాదు, ఒక్కటే కూర్చొని వీడియో కొట్టింది, హ్యాపీ యానివర్సరీ
బ్రేకప్ ఏడ్చుకుంటా కొట్టిన.
నాకు పిలిచావా అన్ని?
ఏడ్చుకుంటా కొట్టింది.
ఆయన అన్న ఆయన మందాడానికి బిజీ ఉందని చెప్పిండు. ఆయన 10 days వరకు నాతో మాట్లాడకు అని చెప్పిండు.
దానికి మనం ఏడున్నాం, ఆమె యానివర్సరీ వీడియో కొట్టినప్పుడు ఏడున్నాం,
ఏడు బయటికి పోయిండు
ఏడున్నావు?
ఎవరో ఫ్రెండ్స్తో
బయటకు పోయినాం,
ఎటు? నేను ఉన్నానా? నన్ను యాడ్ చేసేస్తున్నావా?
నాతోనే ఉన్నావు, నాతోనే ఉన్నావు.
సరే ఏడున్నా?
మనం ఏదో ఏడుకు పోయినాం, గుర్తొస్తలేదు.
అదే ఏడుకు పోయినా చెప్పురా.
బట్టలకు పోయిన.
బట్టల షాప్, బట్టల షాప్ పని మీద వేరు. అదే మా అయింది, బట్టలు అక్కడ స్టక్ అయ్యి
అవునన్నా నాకు బాధ అనిపించింది, ఫ్యాన్స్ అడుగుతున్నారు వీడియో.
మనం ఆ రోజు ఆడ వికారాబాద్ పోయినాం, గుర్తుందా?
ఏడా?
బట్టలు ఆగిపోయింది.
ఆ రోజు ఏమైంది తెలుసా, నాకు కామెంట్లు చేస్తారు చాలా మంది, మీ యానివర్సరీ వీడియో కావాలంటే సరే ఆయనకి ఏదో టైం లేదు కానీ నేను ఒక్కదైనా కొడతా అని చెప్పి కొట్టిన వీడియో. అందులో తప్ప ఆయన గురించి ఏం బ్యాడ్గా కూడా చెప్పలేదు నేను, మెమొరీస్ అని చెప్పుకున్నా అంతే. దానికి ఆయన ఈగో హట్ అయ్యి ఆయన ఏమేమో చేసిండు.
ఇప్పుడు మరి వాడు రాలేదంటే బ్యాడ్ పేరు వీడికే కదనే మరి. వాడు వచ్చిన తర్వాత వరకు ఆగాల్సింది నువ్వు.
ఎందుకు ఆగాలన్న? ఎన్ని రోజులు? 4 రోజులు 5 రోజులు ఆగుతాం, వారాలు వారాలు ఆగుతామా?
వీడు ఆగు, యానివర్సరీ ఎందుకు చెప్పలేమంటే నా మూడ్ బాగాలేదు, మా ఇంట్లో టెన్షన్స్ అవ్వడానికి అక్క.
సరే ఈ ఎస్ఎస్ ఎవరు?
వాళ్ళ శ్రీ సత్య నా ఫ్రెండ్, ఇప్పుడు ఆమెతో గంట సేపు
అది నాకు సంబంధం లేదు, ఈమె వల్లనే అయింది అదంతా లొల్లి.
ఏమైంది?
లొల్లి ఆమెనే చాలు చేసింది అన్న. అసలు నేను అసలు ఆ మ్యాటర్ ఆడికి ఆపేసిన, అయిపోయింది అది.
గంట సేపు పోయి కాఫీ షాప్ లో కూర్చొని మాట్లాడిండు. అప్పుడు లొల్లు ఏం కాలేదు. దాని తర్వాత నేను స్టార్ట్ చేస్తే ఆయనకు లొల్లు అయిందంట.
ఏంది మ్యాటర్ తెలుసా?
ఎన్నిసార్లు
అన్న ఇను నా మాట విను, ఆమె సైడ్ నా సైడ్ ఇనావా? కాఫీ షాప్లో కూర్చున్నప్పుడు ఆమె నాకు ప్రపోజ్ చేస్తే ఇటువంటి నాకు సెట్గా నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది నీకు తెలుసు అని చెప్పేసి అవన్నీ
కాఫీ షాప్ ఎందుకు పోయినావా మాతోని?
ఆమె ఏదో మాట్లాడుతా నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది,
ఆమె లవ్ బ్రేకప్ అయిందిరా.
ఎవరామె?
ప్రాబ్లం ఉంది. ఆమె వాళ్ళ ఫ్రెండ్, ఆమె ఈమె వల్లనే పరిచయం.
వాళ్ళ ఫ్రెండ్తో నీకు ఈమెకు చెప్పినావా పోతున్నానే?
చెప్పలేడు.
చెప్పలే, ఆమె వల్లనే కదా పరిచయం, ఆమెనే చేసిందిగా.
పరిచయం అయితే పోతాడా ఇప్పుడు? వాళ్ళ ఫ్రెండ్ నాకు పరిచయం అవుతాడు, పిలుస్తాడు, రాసానా మనం బయటకు పోయి తిరుగుతాను, నేను
నేను తప్పు మాట్లాడలేగా, నేనేం తప్పు మాట్లాడలేగా.
అరే కాఫీ షాప్కి ఆమెని యాక్చువల్గా కాఫీ షాప్కి నేను ఎందుకు పిలిచిందట అంటే, నేను బ్రేకప్లో ఉన్నప్పుడు నేను చచ్చిపోదాం అనుకున్న టైంలో నాకు హెల్ప్ చేసిన సాయి, నీ మాటలతో నేను కొంచెం మోటివేషన్ అయ్యి అన్న ఫీల్డ్కి వెళ్ళి బయటకు వచ్చిన
దెంగేస్తానా?
వీడు అంత పెద్ద మోటివేటరా?
మా చెప్పిండట చాలా
ఏమో మరి మరి ఏ రోజు నాకు అట్లా అనిపించలేదు అన్న, నిజంగా నిజంగా అన్న ఒట్టు.
ఎందుకు తీసి దింగుతారా
ఆమె బ్రేకప్ కాలేదు కదా, చేసుకోమని చెప్తా.
అవును నీతో ఇప్పుడు అయిపోయింది ఇక, ఇంకేం బ్రేకప్ కావాలి నాకు
రా రేపటి నుంచి క్లాస్కి.
ఏ ఇవన్నీ ఆపేసేయండి. ఇంకోసారి కొట్టుకున్నట్టు వీడియోలు వచ్చినాయంటే కొట్టు కొట్టు కొట్టి చంపేసేది దాన్ని, అర్థమైందా?
అన్న? నాకు వద్దన్న
ఆమెకు చెప్పు, నాకు కాదు.
మంచిగా ఇద్దరు కలిసి మెలిసి ఉండండి.
వీడియోలు ఫ్యాన్స్ సఫర్ అవుతారు మీరు ఇద్దరు ఏమంటే.
ఏ వీడియో కొట్టినా కూడా, ఎంత సీరియస్ విషయం కొట్టినా కూడా సాయి సనం కలపని అంటున్నారు వాళ్ళు. నేను ఏం చేయాలి నాయన? అసలు ఎంత ఏదైనా ఒక సీరియస్ వీడియో ఏదైనా పెద్దది కొడదామని కూడా దాని కింద ఇవన్నీ పక్కన పెట్టాను, ఫస్ట్ సాయి సనం కలపంటున్నారు.
మళ్ళీ?
కలిసిపోయింది ఈ నా జీవితం.
నేనేం చేయాలి?
మరి నేను లాస్ట్ వీక్ ఆయనతో మాట్లాడు
అలా ప్రేమ
అవునరా, వాళ్ళంత ప్రేమ చూపిస్తున్నప్పుడు మీరు ప్రేమగా ఉండాలి కదా.
అన్నా. 3 వీడియోలు చూడన్నా వాళ్ళ దగ్గర.
ఏ వీడియోలో తగ్గడం ఏంట్రా, రియల్ లైఫ్లో మంచిగా ఉండాలి కానీ మీరు.
ప్రతిసారి నేనే తగ్గాల అన్న?
ఏ ఈ రోజు నుండి మీరు కొట్టుకున్నట్టు వీడియో వచ్చింది ఇద్దరిని కొడతా, ఫిక్స్ అయిపో.
అన్నవాడు ఎట్లా తెలుసా,
మంచిగా హ్యాపీగా ఉండండి, మంచిగా ఉండండి.
ఇప్పుడు ఆయన ఈగో కొద్ది మాట్లాడతాడు, మాట్లాడమంటే నీకు తెలియదు ఆడు గురించి.
నువ్వేం తక్కువనా అని సుల్లియా గిల్లియా అని మాట్లాడుతున్నావు, బూతులు తగ్గిమని చెప్పినా ఆయనకి.
నేను మంచిగా మాట్లాడ చెప్పు నాన్న అంట. సరే
నీదేంద్రా బయట వాళ్ళతో నీకేం పని?
నాదేముంది, వాళ్ళు బయట వాళ్ళు అప్పుడు పోయినట్టు ఒక్కసారి ఈ రోజు వరకు కూడా ఆమె నాకు వాళ్ళు కూడా తెలియదు.
కాఫీ షాప్కి అదే ఎందువే నువ్వు?
అన్న ఆగన్నా చెప్తా అన్న.
ఎందుకు నీకెందుకురా?
ఇప్పుడు నువ్వు అలవా అన్న, నువ్వు అలవా?
ఎందుకురా? నేనెవరు కలిసి చెప్పురా?
మౌనిక అక్కల ఫ్రెండ్ అలవా?
ఎప్పుడు కలిసినా చెప్పురా?
నా ఫ్రెండ్స్ అవును, నా ఫ్రెండ్స్ అందరు వాడికి
ఇంటికి వస్తే అలవా?
వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కిందికి వస్తారు, చెప్తాను.
తెలుసు. అరే నా ఫ్రెండ్స్ అందరు రిషి ఫ్యాన్స్ తెలుసా, ఎవ్రీ పర్సన్.
ఫ్యాన్స్ లేరు గీన్స్ లేరు కానీ కూర్చో.
అరే అరే నా ఫ్రెండ్స్ నీ ఫ్యాన్సే అరే పాపం.
అక్క తప్పు నాకు, నేను నీకు అంత మంచి చెప్తున్నా మరి చెప్పు.
లేదు లేదు నాకు తప్పు అనిపించలేదు, వీడే తప్పు తప్పు.
అక్క నువ్వు సపోర్ట్ చేయకు.
కొడదామైంది మళ్ళీ.
వద్దులే అన్న, ఎందుకు మళ్ళీ నేను కొట్టించిన పేరు వస్తుంది అన్న, నీకు తెలియదు, మనసులో పెట్టుకుంటాడు అది కూడా ఆడు.
బరాబర్ పెట్టుకుంటా.
ఇప్పుడు ఏంది, మంచిగా ఉంటారా ఉంటారా?
ఆమె మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటాను, నేను ముందే చెప్తున్నా.
నువ్వు మంచిగా ఉంటావు ఉండవా?
మంచిగానే ఉంటా అన్నాడు, మంచిగా ఉంటే.
చూసినావా?
ఇప్పుడు I love you చెప్పింది నా వీడియోలో.
Crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy feeling.
ఏం ప్రేమలు వీళ్ళని ఎందుకు ఇంత ఇష్టపడుతున్నారు నాకే అర్థమవుతలేరా.
షార్ట్ వీడియో అప్లోడ్.
ఎంత సీరియస్ వీడియో కొట్టినా కూడా సాయిసన కలపండి ఫస్ట్, మాకు సాయిసన కావాలంటున్నారు. ఏం చేశారా వాళ్ళని మీరు? ఇగో చెయ్యేసిన నా ముందు.
అందరు ఒక ఎత్తు అయితే సాయి సన ఒక ఎత్తు, ఏం చేద్దాం మళ్ళా?
పుకట్లో చేయలేస్తుంది
ఎన్ని గొడవలైనా కానీ ఎన్ని వీడియోలు రిలీజ్ కానీ ఇలా పేరే.
ఆయిగో ఇప్పుడు నేను మంచిగా మాట్లాడితే పుక్కట్లు చేసినావు, ఇట్లా మాట్లాడతాడనే నేను మాట్లాడా?
ఇంకో మంచిగా మాట్లాడు, దానికి I love చెప్పు, దానికి I love చెప్పు, చెప్పురా.
అది మజాకే కదా. నేను ఎందుకు చెప్తాము చెప్పు మనం.
చూడు, ఫస్ట్ ఎవరు చెప్పిరు?
అరే ఫస్ట్ టైం ప్రపోజ్ చేశాను.
వాడిని అమీర్పేటకి బండి వేసుకుని రా, బండి వేసుకుని అప్పురా.
లేదు, ఆయన అప్పుడు నాకు ప్రపోజ్ చేసి వీడియోలో ఒకటి అబద్ధం చెప్పు. సరేలే
మోసం అమ్మ ఐదో ఫ్లోర్ మీకు వెళ్ళి దుంకుతా.
సరేలే విను, ఇది చూడు ప్లీజ్.
ఏంది
తీయని అల్లరి నీ వల్లేనంటూ my world is flying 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 flying.
Bye చాయ్
bye బయటకు పోదా.
చూడు, I love you చెప్తే ఆన్సర్ ఇస్తలేడు.
బాయ్ సాయ్ చాయ్
ఆన్సర్ అంటే
ఏ I love ముద్దు పెట్టు, నేను పెడతా. I love you.
నువ్వు నాకెందుకు పెడతారు తమ్ముడు?
చాయ్ అంటే చార్మినార్ మీద వచ్చిన చాయ్ లెక్క సాయి అనుకున్నారా?
చూసినావా ఎంత ఈగో ఉందో మీ తమ్ముడికి, అందుకోసం నేను మాట్లాడాడు.
చాయ్
సరే ఇప్పటి నుంచి ఆ ఈగోలు అంటే పక్కన పెట్టండి. రిలేషన్షిప్ మంచిగా ఉండాలంటే ఈగోలు పక్కన పెట్టాలి.
మన ముద్దు పెట్టు.
ఎవరితో ఏం మాట్లాడుతుందిరా ఇది?
హలో గురు, ప్రేమ కోసమే అంటూ ఐసు పెట్టి చెయ్యలేవు నన్ను మోసమే.
నా ముందు ఏందిరా అది?
ఆమెకు పాయింట్ ఇగో కాదు, ముద్దు ఇయ్యలేనని అది మీకు తెలియదు.
అదేదో ఇయ్యరా అదరా.
నేను రా కొట్టింది, నేనే కొట్టింది, నేనే కొట్టినా.
అమ్మో నేను ముద్దిస్తాను, మాట్లాడతా రేపు నుంచి.
మీకు దండం రా భయ్, నువ్వు మంచిగా ఉండండి సరేనా?
చెప్పు సరే తిన్నావు బువ్వా?
సరే ఒక చిన్న ఇష్యూ నడుస్తుంది మన ఎస్ఆర్ టీంలో.
నేను లేను ఊరుకోనావు. ఏమైందన్నా
అడగడం నిన్ను అడగడం మర్చిపోయినా, వీడియో ముందు అడిగేస్తున్నా నిన్ను కూడా.
నువ్వు లేవు.
బ్రో?
మళ్ళీ నీ గురించి ఏడా సపరేట్ వీడియో తీస్తాను.
ఈడ లే కూర్చొని నిలబడి
సరే నిలిచారా, నిలిచారు కెమెరామ్యాన్ నిలిచారు.
ఏంట్రా నీ బాధ చెప్పు.
మొత్తుకోవచ్చు
సర్లే ఇప్పుడు ఏంది ఎస్ఆర్ టీంలో 3 రూల్స్ తీసుకొచ్చాం రా.
అన్నదమ్ముల మధ్య లేదా డిస్కషన్ నిలిచి
వచ్చిన ఫ్రేమ్ని ఇక్కడ మిస్యూజ్ చేయకూడదు, ఫేమ్ వచ్చింది కదా అని చెప్పి బద్ధకంగా డిలే వీడియోస్ కొట్టకూడదు.
చేయలే కొట్టలే.
నీ ఇండిపెండెంట్గా నువ్వు బయటికి వెళ్ళి మమ్మల్ని వదిలేసి వెళ్ళి బతుకుదాం, అలా నీకు ఫేమ్ ఉంది కదా, ఇప్పుడు నీకు ఫేమ్ ఉంది కాబట్టి బయటికి వెళ్ళి బతుకుదాం అనుకున్నా బతకొచ్చు, అది నీ ఇష్టం.
అది కాదు,
ట్రేడింగ్ వీడియోలు చేయకూడదు ఇన్స్టాగ్రామ్.
సో ట్రేడింగ్ వీడియోలు చేయకూడదు,
నేను ట్రేడింగ్ చేయ బ్రో. నేను బింగో బింగో అవి ట్రేడింగ్ కాదు, అవి యూట్యూబ్లో కూడా చేస్తాం కాబట్టి అవి చేస్తాం ఆటోమేటిక్గా.
సో గైస్ మీరు పొద్దున డైలీ ఇంట్లో ఒకసారి 15 నుండి 20 వరకు అలాంటి చేస్తున్నారు అనుకో.
అది జమానా, అది అయిపోయింది, అది అయిపోయింది.
అలాంటివి చేయొద్దు. చాలా మంది లాస్ అవుతున్నారు, నాకు కంప్లైంట్లు కూడా వచ్చాయి.
అవును నా
ఒక అమ్మాయి
నా దాంట్లో కాలే, నా దాంట్లో ఇప్పుడు ఒక 4-5 మంత్స్ బ్యాక్ అయితే నీ
అయ్యారు రా, నా దాంట్లోనే అయ్యర్రా, నా దాంట్లోనే అయ్యారు.
కాదు, నా దాంట్లో నీ దాంట్లో ఎవరి దాంట్లో లేదు.
దాంట్లో అయితే నాది తప్పు కాదు కదా.
పబ్లిక్కి ఏదైతే నష్టం కలిగిస్తుందో ఏదైనా సరే ఆపేసేయాలి ప్రమోషన్స్. I mean like trading అట్లా అని చెప్పి కంప్లీట్ ప్రమోషన్స్ ఆపేసినా మన యూట్యూబ్ లైఫ్కి చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఎక్కువ దేన్ని ఎఫెక్ట్ అవుతున్నారు పబ్లిక్ ట్రేడింగ్ యాప్స్ ఇన్స్టాగ్రామ్లో డబ్బులు పంపించడం ఇవి జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా ఎస్ఆర్ టీమ్ నుండి ఇలాంటివి రావద్దు.
చెప్పు, పోతావా ఫేమ్ ఉంటావా ఇక్కడ?
నన్ను గాడౌట్ ఎందుకు వచ్చింది నాకు?
ఈ మూడు కండిషన్స్ ఓకే కదా నీకు?
ఓకే బ్రో, నేను ఎందుకు వస్తా బ్రో, పిచ్చి పట్టిందా
ఏమోరా నాయన, మీరు పోయినా పోతారు.
బ్రో? నేను పోయే రోజు అంటేనే మనం ఇద్దరం విడిపోవాలి, అయితే నీదన్న పానం పోవాలి, అయితే నాదన్న పానం పోవాలి,
10 జన్మలకు ఒకటవుతాము. నా కలి చూసి అమ్మ.
అట్లుంటది
సో పోలే, ఎట్లుందిరా ఎస్ఆర్ టీమ్ జర్నీ? ఎన్ని సంవత్సరాలు?
మనది. 2 సంవత్సరాల జర్నీ, అంటే ఎస్ఆర్ టీమ్ ఫామ్ కాకముందే అనుకో మన జర్నీ,
అసలు ఎస్ఆర్ టీమ్ ఫామ్ కాకపోతే మా సాయి గారు మా లైఫ్లో ఉన్నాడు.
అప్పటి జర్నీ.
సాయి గారు మా లైఫ్ ఉన్నాడు.
అంటే అందరికన్నా ఫస్ట్ మా లైఫ్
పాపం వీనైతే మస్తు కొడతా నేను అప్పుడప్పుడు కూడా, అన్ని భరిస్తాడు, ఏది చేసినా వీళ్ళ మంచి గురించి అని చెప్పి నమ్ముతాడు నన్ను. సో మా ఇద్దరి ఏ నా తమ్ముడే, నాకు ఇన్ని రోజులు చెల్లె ఒకటే ఉంది, తమ్ముడు లేకుంటే అనుకుంటున్నా, కానీ వీడు నా సొంత తమ్ముడు, ఇది నా సొంత చెల్లె.
వాళ్ళిద్దరు అన్న చెల్లెలు అవుతారు అప్పుడు.
అవును కదా. సరేలే, పెళ్ళైన తర్వాత అప్పుడు రిలేషన్ బయట ఓకేనా?
బయట పిల్లలు పెళ్ళి
సో నువ్వు ఉంటున్నావు కదా మరి ఎస్ఆర్ టీంలో,
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం మరి, వెళ్ళిపో అంటున్నావు ఇండైరెక్ట్గా నువ్వు.
వెళ్ళిపోరా.
బాయ్ ఎస్ఆర్ టీంలో కానీ చెల్లిపోయిన కింద ఉన్న బిల్డింగ్ నాదే అంటున్నా.
అదనమాట. సో మా మధ్య బాండింగ్ ఎప్పటికీ ఉంటుంది. చలో, ఇంకా ఎప్పుడు రెగ్యులర్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి, కొట్టుకోకండి, మంచిగా ఉండండి. So every one are clear. SR టీంలో ఇంకా ఎవరు వెళ్తలేరు. ఎవ్రీ వన్ ఆర్ అగ్రిమెంట్కి అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి పెట్టిన 3 రూల్స్కి అందరు ఓకే అన్నారు, అందరు మంచిగా ఉంటున్నారు.
అదే అగ్రిమెంట్లలో కూడా ఇంక్లూడ్ అవుతుంది.
ఎస్ఆర్ టీమ్ మళ్ళీ కంటిన్యూ ఇట్లనే అవుతుంది, ఓకేనా? చలో, అండ్ ఇంకా కొత్త వాళ్ళని కూడా హైర్
కొత్త వాళ్ళు కూడా వస్తారు గాయ్స్.
బాయ్ కొత్త పిల్లల్ని సెట్ చేయొచ్చు.
చేసుకుంటున్నాం.
ఒక అబ్బాయి మెసేజ్ ప్లీజ్, మంచిగా చూసుకుంటాడు.
సరే సరే సరే, ఏ చాలా అయిపోయింది, మంచిగా ఉన్నది.
ఏం మంచిగా చూసుకో, తుక్కు తుక్కు తిట్టి చంపుతుంది బాయ్. వేరే వేరే వాళ్ళు అయితే ఇవరకు ఇడిసబెట్టి తెంగేస్తుండే. ఏంది ఇడు? అరే ఏం కుక్కను పట్టుకున్నాడు పట్టుకుంటావు చెప్పక
దెంగేస్తుందిగా.
పట్టుకోరా పట్టుకో చెప్తాడు, చెప్పని రా.
దా కూర్చో.
అయ్యో ప్రేమలు
పట్టుకో.
చిచ్చి, ఇది దరిద్రంలో మనమే చూడాలా?
ఏంది పంచాయతీ ఏంది?
సర్లే, సారీ సారీ.
వంటుంది రే, వంటుండే సరే సరే.
ఏమన్నాడు?
ఏమన్నా నేనేమంటావు? నేను అంటున్నాను అట్లా.
ఈడ పెట్టి ఈడ.
నేనేనా?
ఎందుకు కూడా ఆ పిల్లకి కాల్ చేసి.
నేను.
చాలు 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 చాలు.